జై శ్రీమన్నారాయణ. శ్రీమతే రామానుజాయ నమః. dhanurmasam నాలుగవ రోజు నాలుగవ పాసురంలోని అర్థం క్లుప్తంగా తెలుసుకుందాం. ఆజిమషై కన్నా అంటే గోదమ్మ అందరిలోనూ అంతర్యామిగా మన పెరుమాళ్ళు కృష్ణుడే ఉంటాడు అని భావించి వర్షదేవుణ్ణి కూడా కన్నా అంటున్నారు. ఇంతకీ వర్షదేవుణ్ణి ఎందుకు పిలుస్తున్నారు అంటే వర్షదేవుడికి కూడా వర్షం ఎలా కురవాలో ఆజ్ఞాపిస్తున్నారు మన గోదమ్మ గోష్ఠి ఈ పాసురంలో. పర్జన్యుడు కూడా గోదమ్మని ప్రార్థిస్తున్నాడు, ఏమి చేయాలో చెప్పమ్మా, నీకేమి కావాలంటే ఆ కైంకర్యం నేను పెరుమాళ్ళ కోసం తప్పక చేస్తాను అని. అంటే పెరుమాళ్ళకే కాదు, పెరుమాళ్ళకి దాసాను దాసులకి ఎవరైతే ఉంటారో వారి వరకు వస్తుంది మన దేవతల యొక్క కైంకర్యం. అందుకుగా పర్జన్యుడు ప్రార్థిస్తున్నాడు, ఎలా కురవాలో చెప్పమ్మా అని. అయితే గోదమ్మ చెబుతోంది, ఒండ్రు నీ కైకరవేల్. మరి కురిసేటప్పుడు నీలో కొంచెం కూడా దాచుకోవద్దు. ఎలా అంటే కొంచెం ఈ ఊర్లో కురవడము, ఆ ఊర్లో కురవకపోవడము, లేదంటే ఈ ఏరియాలో కురవడము, ఆ ఏరియాలో కురవకపోవడము, అలా వద్దు సుమా, మొత్తం లోకమంతా కురవాలి అని మన గోదమ్మ ఆజ్ఞాపిస్తున్నారు. ఎలా అంటే మన సీతమ్మ గారు హనుమత్ స్వామికి చెప్పి ఆవిడిని ఏడు వందల మంది స్త్రీలు బాధ పెట్టినా కూడా రాక్షస స్త్రీల్ని పాపానాంవ శుభానాంవ ప్లవంగమా అన్నారంట. అంటే వారి అందరినీ రక్షించు హనుమా అన్నారంట. ఎంత గొప్ప గుణం మన సీతమ్మది. అదేవిధంగా నీవు కూడా ఇక్కడ చెడ్డవాడున్నాడా, మంచివాడున్నాడా, లేదంటే రాయ రప్ప అలా ఏం చూసుకోవద్దు వర్షదేవ, మొత్తము ఏది దాచుకోకుండా కురిపించు అని అన్నారట. ఆజియుల్ పుక్కు, మరి నీటిని స్వీకరించడానికి ఏదో చిన్న చిన్న గుంటల దగ్గర నుంచి వెళ్ళి నీటిని స్వీకరించవద్దును. సముద్రం ఆజియుల్ పుక్కు, సముద్రం మధ్యన ప్రవేశించి మళ్ళీ పై పైన నీటిని కాదు, లోపలికి వెళ్ళి ఆ సముద్రపు నీటిని కూడు తాగి మళ్ళీ ఆకాశంలోకి ఎలా వెళతావు? నెమ్మదిగా వెళ్ళాలి. గర్భవతి స్త్రీలు ఎంత నిదానంగా వెళ్తారో నీవు కూడా ఆకాశంలోకి అలా నెమ్మదిగా వెళ్ళు. ఆరు ఎలా వెళ్ళాలి ఆకాశానికి? గర్జన చేస్తూ వెళ్ళు. మళ్ళీ నీ గర్జనకి ఎదుటివారు భయపడేలా కాదు, ఆనందపడేలా వెళ్ళు. అది ఎలా ఉండాలి గర్జన అంటే?
సీతమ్మని చూడగానే రామయ్యకి ఇతర వానరులందరికీ చెప్పడానికి హనుమత్ స్వామి అక్కడి నుంచి ఎక్కడో దూరం నుంచి కండేన్ సీత దృష్టా సీత అని అరుచుకుంటూ వస్తున్నాడంట. అది విన్న వానరులు రామయ్య లక్ష్మణస్వామి ఎంతో ఆనందించారంట. అలా నీ గర్జన వినగానే నీ ఉరుము ఉరమగానే అందరూ అంత ఆనందపడాలి అని చెబుతున్నారు మన గోదమ్మ.
ஊழி முதல்வன்.
ఉరువంబోల్ మెయ్ కరుత్తు. మన గోదమ్మకి ఎవరిని చూసినా కృష్ణయ్యలానే ఉంటాడు కదా. మరి కృష్ణయ్య ఎలా వేంచేసి ఉంటాడు? నల్లని తిరుమేని, దయగల తిరుమేని. ఆ నలుపు లోపల కృష్ణయ్యకి ఏముంది? దయ, జాలి, కరుణ, రక్షత్వం. అలాంటివన్నీ నీకు ఉన్నా లేకపోయినా కనీసం కృష్ణయ్యలాగా నల్లని మేఘాలుగా వ్యాపించు అని చెబుతున్నారు. ఊజి ముదల్వన్, పరమాత్మ ప్రళయం పూర్తి అయ్యాక చేతన అచేతన ఎలా అయితే కదలలేని స్థితిలో ఉన్నాయో చైతన్యం కలిగిన ఆత్మకు శరీరాన్ని ఇచ్చాడు. ఆ శరీరానికి ఇంద్రియాలను ఇచ్చాడు. ఆ ఇంద్రియాలని ఉపయోగించమన్నాడు కైంకర్యానికి. కానీ దుర్వినియోగం చేస్తున్నాము మనమేమో. అట్లా ఊజి ముదల్వన్ కారణభూతుడు ఎలా అయితే చేతనాలు అచేతనాలకి చతుర్ముఖ బ్రహ్మగారికి కూడా కారణభూతుడు మన పరమాత్మ. ఆ సృష్టి చేసినప్పుడు పరమాత్మ ఎంత దయతో నల్లటి తిరుమేంటితో ఉన్నాడో నీవు కూడా ఔదార్యంతో నల్లగా వ్యాపించు, అలా ఉండాలి నీ రూపం అని అంటోంది మన గోదమ్మ. పాజియంతోలుడై పర్పనాపన్కయిల్, విశాలమైన చాలా అందమైన దోలుడై భుజాలు కలిగిన పద్మనాభుడి యొక్క శ్రీహస్తం. అలా ఆ శ్రీహస్తంలో ఉండే ఆజి చక్రతాళ్వాన్ ఎంత మెరుస్తుంటారో అలా నీవు మెరవాలి చక్రతాళ్వాన్ వలె. స్వామి చేతిలో పాంచజన్యం వలె శబ్దం చేయాలి, అలా ఉరమాలి, శంకు వలె ఉరమాలి, చక్రం వలె మెరవాలి అని చక్కటి పద్మనాభుడి గురించి మన గోదమ్మ ఈ పాసురంలో చక్కగా అనుగ్రహించారు. తాజాదే సాంగముదైత శరమజైపోల్. మరి ఉరుములు మెరుపులు వచ్చాక వర్షం ఎలా కురవాలి? రాముని చేతిలో రాక్షసుల్ని సంహరించడానికి బాణాలు ఎంత వేగంగా వస్తాయో వర్షం కూడా అంత వేగంగా రావాలి. కాకపోతే రాక్షసులు బాధపడినట్టు లోకం బాధపడకూడదు. వేగాని కోసం మాత్రమే చెబుతోంది గోదమ్మ. అలా చక్కగా బాణాలు వలె వర్షం కురవాలి అని అంటున్నారు. నాంగళం మార్గజి నీరాడ మకజిందేలోరెంబావాయ్. ఈ మార్గశీర్ష మాసం రోజున నీవు అలా కురిస్తే నాంగళం మా పెద్దలందరూ ఎంతో ఆనందపడతారు, మేము ఎంతో ఆనందపడతాము అని పర్జన్యుడికి ఈ పాసురంలో గోదమ్మ ఆజ్ఞాపిస్తున్నారన్నమాట. ఆండాల్ దివ్య తిరువడిగలే శరణం. జై శ్రీమన్నారాయణ. ఇవాల్టి పాసురంలోని నామము పద్మనాభ.
మొదటి పాసురంలో నారాయణ, రెండవ పాసురంలో క్షీరాబ్దినాథ, మూడవ పాసురంలో ఉత్తమన్, అలాగే ఇవాల్టి పాసురంలో పద్మనాభ అనేది పాసురంలోని నామము. తిరుప్పావై అంటేనే నామ సంకీర్తన వైభవము. అందుకుగా ప్రతి పాసురంలో ఒక్కొక్క నామాన్ని అనుగ్రహించారు. జై శ్రీమన్నారాయణ.